లక్నో సూపర్ జెయింట్స్ అదృష్టం, ఓ నికార్సైన పేస్ బౌలర్ దొరికాడు వాళ్లకు. అది కూడా అలాంటి ఇలాంటి పేస్ కాదు, గంటకి నూట యాభై ఐదు, నూట యాభై ఆరు, నూట యాభై ఏడు కిలోమీటర్ల స్పీడ్ను టచ్ చేసేలా బంతులు విసురుతూ పెను సంచలనాలే సృష్టిస్తున్నాడు ఇరవై ఒక్కేళ్ల మయాంక్ యాదవ్. వాస్తవానికి mayank yadav లాస్ట్ ఐపీఎల్ సీజన్లోనే ఆడాల్సింది. కానీ లక్నో ప్రాక్టీస్ సెషన్స్లో పాల్గొని గాయమై ఏకంగా టోర్నమెంట్కే దూరమయ్యాడు. మళ్లీ ఫామ్ దొరకబుచ్చుకుని ఈ సీజన్తో రీ ఎంట్రీ ఇచ్చిన మయాంక్ను లక్నో ఇరవై లక్షల రూపాయల బేస్ ప్రైస్కే కొనుక్కుంది. ఢిల్లీకి చెందిన ఈ ఆటగాడు ఆడింది రెండు ఐపీఎల్ మ్యాచ్లే కావడం, నిన్న మొన్నటి వరకు పెద్దగా ప్రాచుర్యం లేకపోవడంతో స్పాన్సర్లు కూడా పెద్దగా లేరు. ఇప్పటికీ తన షూస్ తనే కొనుక్కుని మ్యాచ్లను ఆడుతున్నాడు. మిచెల్ స్టార్క్ లాంటి విదేశీ బౌలర్ కోసం ఈసారి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించాయి ఐపీఎల్ ఫ్రాంచైజీలు. కానీ అతని వల్ల కేకేఆర్ టీంకి ఒరిగింది శూన్యం. కానీ ఇరవై లక్షల రూపాయల బేస్ ప్రైస్కే ఎల్ఎస్జీ కొనుక్కున్న మయాంక్ మాత్రం తన పేస్ బౌలింగ్తో రెచ్చిపోతున్నాడు. రెండు మ్యాచ్ల్లోనే ఆరు వికెట్లు తీసి రెండు మ్యాచ్ల్లోనూ మ్యాన్ ఆఫ్ the match అవార్డులు అందుకున్నాడు. మాజీ పేస్ బౌలర్లు, టీమిండియా స్టార్ క్రికెటర్లు మయాంక్ యాదవ్ బౌలింగ్కి ఆశ్చర్యపోతూ ట్వీట్స్ పెడుతున్నారు. చూడాలి మయాంక్ ఇంకెన్ని సంచలనాలు సృష్టిస్తాడో, టీమిండియా డ్రెస్సింగ్ రూమ్లోకి ఎంత త్వరగా వచ్చేస్తాడో.